Students, myself Parthasarathi from Saimedha Coaching Center, Koti, Hyderabad. Make engineer make India అన్న ఒక ఆశయంతో మన సాయిమేధ కోచింగ్ సెంటర్ కోటి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎంతోమంది డిప్లొమా స్టూడెంట్స్ని ecet అనే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా వాళ్ళను బీటెక్లోకి టాప్ మోస్ట్ కాలేజీకి తీసుకువెళ్ళి అక్కడ నుంచి వాళ్ళ గోల్ని కూడా ఎలా వెళ్ళాలి, వాళ్ళ గోల్ వైపు ఎలా వెళ్ళాలి, ఎలా నిర్ణయించుకోవాలి, అవన్నీ మనం ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎంతోమంది స్టూడెంట్స్ని వాళ్ళ గోల్ వైపు తీసుకెళ్లిన ఘనత మన Saimedha coaching centre Koti students. అదేవిధంగా ECET two thousand twenty five prepare అవుతున్న ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ecet విద్యార్థులకి మన Saimedha coaching centre Koti target ECET two thousand twenty five అన్న మీకు ఒక సిస్టమేటిక్గా ఎగ్జామినేషన్ టెస్ట్ సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాం స్టూడెంట్స్. స్టూడెంట్స్, మరి ఆ సీరియస్నెస్ ఉండాలి, ఆ సీరియస్నెస్తో మీ గోల్ వైపు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో మనందరికీ తెలుసు ecet అనే ఎగ్జామ్లో రెండు వందల మార్కులు ఉంటాయి. ఆ రెండు వందల మార్కులో hundred marks non technical, hundred marks engineering ఉంటుంది. మనం ఆల్రెడీ నాన్ టెక్నికల్ పైన ఒక స్పెల్ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ మంత్లో మనము ఇంజనీరింగ్ టెస్ట్ పైన ఒక మంచి ఫోకస్ చేసి అన్ని సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ రాసి, మిక్స్డ్ ఎగ్జామ్స్ రాసి, గ్రాండ్ టెస్ట్ రాసి, తర్వాత ఇక నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఇలా నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాసుకొని మన గోల్ని మనం రీచ్ కావాలి. మీరు అలా గోల్ రీచ్ కావడానికి మిమ్మల్ని మన సాయిమేధ కోచింగ్ సెంటర్ మీకు వన్ నైంటీ ప్లస్ వచ్చినప్పుడు ఒక మంచి ఆపర్చునిటీస్, అదేవిధంగా వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చినప్పుడు ఒక మంచి opportunities, one forty plus marks వచ్చినప్పుడు ఒక ఆపర్చునిటీస్ మీకు ఇక్కడ మేము ఒక మంచి స్కాలర్షిప్ లాగా, మంచి కెరీర్ గైడెన్స్ లాగా మీకు చెప్తున్నాం స్టూడెంట్స్. సో మీరు చేయాల్సిందల్లా ఇప్పుడు ఒకటే, రెండు వందల మార్కులకి వన్ నైంటీ తెచ్చుకోవడానికే మీరు ఒక మంచి కసితో ప్రిపరేషన్ని స్టార్ట్ చేయాలి స్టూడెంట్స్. నేను మళ్ళీ మీకు వన్ నైంటీ మార్క్స్ వస్తే మళ్ళీ మీకు మేము ఎలా ట్రైనింగ్ ఇస్తాం, వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వస్తే మీకు మళ్ళీ మేము ఎలా ట్రైనింగ్ ఇస్తాం, వన్ ఫార్టీ ప్లస్ మార్క్స్ వస్తే మీకు మేము ఎలా ట్రైనింగ్ ఇస్తాం, అవన్నీ నేను చెప్తాను. ముందుగా మీరు చేయాల్సిందల్లా జాగ్రత్తగా ఈ వీడియోని చూడండి students. Electronics and communication students, మనము ఇక సబ్జెక్ట్ వైజ్ టెస్ట్ రాద్దాం. మనం ఆల్రెడీ ప్రతిరోజు క్లాసులో టాపిక్ అయిపోయిన తర్వాత ఆ టాపిక్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ రాశాం. ఇప్పుడు సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ని రాద్దాం. ప్రతి సబ్జెక్ట్లో హండ్రెడ్ మార్క్స్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ పూర్తిగా ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ మేము ఆఫ్లైన్లో ఎగ్జామ్ రాస్తాం కాబట్టి మీకు క్వశ్చన్ పేపర్ కూడా పీడిఎఫ్ క్వశ్చన్ పేపర్ కూడా మీకు ఆఫ్లైన్లో ఇస్తున్నాం కాబట్టి మీరు వాటిని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ కూడా చేసుకోవచ్చు స్టూడెంట్స్. మరి ఏం ఎగ్జామ్ ఏ రోజు ఉంటుందో ఒకసారి చెప్పాక నేను మళ్ళీ మీకు క్లియర్గా one ninety, one eighty, one forty plus benefits చెప్తాను. సో స్టూడెంట్స్, డిజిటల్ ఎలక్ట్రానిక్స్ ఎగ్జామ్తో మనం స్టార్ట్ చేస్తున్నాం. అది second October two thousand twenty four. ఇవన్నీ ఆఫ్లైన్ ఎగ్జామ్స్ మన సాయిమేధ కోచింగ్ సెంటర్ కోటి ఇక్కడే జరుగుతాయి ఎగ్జామ్ స్టూడెంట్స్. సో మీరు వీటన్నిటికీ ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్కి ఒకసారి మీరు మన ఆఫీస్కి వచ్చి మీరు ఫ్యాకల్టీని లేకపోతే అశ్విని మేడంని కలవండి, మీకు ఇన్ఫామ్ కూడా చేసేస్తారు. సో ఎగ్జామ్స్ అన్నీ ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి students. So first exam digital electronics second October two thousand twenty four. అదేవిధంగా next day third October E D C exam ఉంటుంది. Fourth October advanced communication system, fifth October data communication and computer networks exam పెట్టాం students. Second October digital electronics, third October మీకు వచ్చేసి E D C, fourth October advanced communication system, fifth October data communication and computer networks students. మళ్ళీ దాని తర్వాత సెవెంటీన్త్ అక్టోబర్ రోజు వచ్చేసి సర్క్యూట్ థియరీ, ఎయిటీన్త్ అక్టోబర్ వచ్చేసి ఇండస్ట్రియల్ ఎలక్ట్రానిక్స్, తర్వాత nineteenth October consumer electronics, twentieth October analog communication system, twenty first October digital communication system and twenty second October micro controllers programming interface and application exam students. So ప్రతి ఎగ్జామ్కి మీరు ఆల్రెడీ online classes విన్నారు, నోట్స్ రాసేసుకున్నారు, వాటన్నిటినీ మీరు క్లియర్గా మళ్ళొకసారి రివిజన్ చేసుకుంటూ ఈ ఎగ్జామ్స్ అన్నిటినీ మీరు చాలా చక్కగా ప్రాక్టీస్ చేయండి స్టూడెంట్స్. ట్వంటీ సెకండ్ అక్టోబర్ అవి అయిపోయాక ఇక మనము ఇవే సబ్జెక్ట్స్ పైన మళ్ళీ మనము మిక్స్డ్ టెస్ట్లు పెడుతున్నాం. సో ట్వంటీ థర్డ్ అక్టోబర్ రోజు E D C digital communication, twenty fourth October రోజు డిజిటల్ ఎలక్ట్రానిక్స్ మైక్రో కంట్రోలర్ పైన, twenty fifth October consumer electronics circuit theory పైన, అదేవిధంగా twenty six October industrial electronics D C C N పైన, twenty seventh October analog communication advance communication పైన ఎగ్జామ్ ఉంటుంది స్టూడెంట్స్. ఇవన్నీ కలిపి మిక్స్డ్ టెస్ట్ రాసిన తర్వాత ఒక ఇంజనీరింగ్ పైన గ్రాండ్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. అది thirtieth October two thousand twenty four. Students, ఈ ఒక్క నెలలో మీరు ఇంజనీరింగ్ పైన మీరు ఒకసారి చదువుతున్నారు, ఒకసారి క్లాస్ ఆల్రెడీ విన్నారు, టాపిక్ పైన ఎగ్జామ్స్ రాశారు, మళ్ళీ సబ్జెక్ట్ పైన ఎగ్జామ్ రాస్తున్నాం, మళ్ళీ మిక్స్డ్ టెస్ట్ రాస్తున్నాం, మళ్ళీ గ్రాండ్ టెస్ట్ రాస్తున్నాం స్టూడెంట్స్. వీటి వల్ల మీకు ఇంజనీరింగ్ పైన నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ కూడా మనం రాస్తాం. దాని తర్వాత మళ్ళీ మనకు నవంబర్ నుంచి మళ్ళీ మేము షెడ్యూల్ ఇస్తాం. అలా మీరు engineering exams, non technical exams, మళ్ళీ ఇంజనీరింగ్ నాన్ టెక్నికల్ ఎగ్జామ్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్తో మిమ్మల్ని మేము కంప్లీట్ ఆఫ్లైన్ ఎగ్జామ్స్ని ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం స్టూడెంట్స్. మన సాయి మేధా కోచింగ్ సెంటర్ కోటిలోనే ఇక్కడే కండక్ట్ చేస్తున్నాం స్టూడెంట్స్. సో ప్రతి స్టూడెంట్ దీన్ని ఒక మంచి ఛాన్స్ లాగా ఉపయోగించుకోవాలి. ప్రతి స్టూడెంట్ ఎగ్జామ్ని క్లియర్గా సీరియస్గా రాయాలి. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత ఎక్కడ మిస్టేక్ చేసుకున్నారో వన్నిటిని మళ్ళీ మీరు ఒక నోట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఏ టాపిక్లో నేను లాగింగ్ అవుతున్నాను, ఏ టాపిక్ నాకు హార్డ్ అవుతుంది, ఏ టాపిక్ నువ్వు అనేది క్లియర్గా నీకు ఈ అక్టోబర్ నెలలో ఒక్క టాపిక్ పైన మూడు ఎగ్జామ్స్ రాస్తున్నావు. ఒకసారి సబ్జెక్ట్ వైజ్ అని రాస్తున్నావు, ఒకసారి మిక్స్డ్ రాస్తున్నావు, ఇంకొకసారి చివరిగా గ్రాండ్ టెస్ట్ కూడా రాస్తున్నావు స్టూడెంట్స్. ఇవన్నీ రాసుకున్న తర్వాత మళ్ళీ మేము మీకు నవంబర్లో కూడా కొన్ని షెడ్యూల్స్ ఇస్తాం. సో ఇక్కడ మీరు చేయాల్సిందల్లా ఇవన్నీ ఏంటంటే ఇలా మీరు ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఏంటి? ఎస్, టూ హండ్రెడ్ మార్క్స్కి నేను వన్ నైంటీ ప్లస్ తెచ్చుకుంటాను. మరి వన్ నైంటీ ప్లస్ తెచ్చుకోవడం కష్టమా? కాదు, అది సులువే. కాకపోతే దానికి మీరు ఇప్పుడు కష్టపడుతున్న దానికి ఒక సుమారుగా one to two hours smart preparation ఖచ్చితంగా కావాలి స్టూడెంట్స్. ఎస్, ఎందుకంటే maths fifty marks, physics twenty five marks, chemistry twenty five marks, engineering hundred marks. మీరు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాసుకుంటూ ప్రతి టాపిక్ పైన ఒక మంచి కాన్ఫిడెన్స్ తీసుకువచ్చుకుంటే మీకు వన్ నైంటీ మార్క్స్ అనేవి చాలా ఈజీగా వస్తాయి స్టూడెంట్స్. ఎందుకంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ స్టూడెంట్స్కి వన్ నైంటీ మార్క్స్ రావడం వల్ల అడ్వాంటేజెస్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఒక వన్ నైంటీ ప్లస్ మార్క్స్ తెచ్చుకున్నారంటే మీరు ఖచ్చితంగా స్టేట్ టాప్ ఫైవ్ ర్యాంక్లో ఉంటారు. టాప్ ఫైవ్ ర్యాంక్లో ఉండటం వల్ల మీకు టాప్ కాలేజ్ వస్తుంది. టాప్ కాలేజ్ రావడం వల్ల మీ గోల్ని మీరు రీచ్ కావడానికి ఎస్ మీరు గేట్ ఎగ్జామ్ ద్వారా మంచి స్కోర్ తెచ్చుకొని, లేకపోతే మీరు ఒక మంచి క్యాంపస్ ప్లేస్మెంట్ ద్వారా జాబ్ తెచ్చుకోవడానికి మీరు ఆల్మోస్ట్ ఒక sixty to seventy percent reach అయినట్టే స్టూడెంట్స్. ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే మన సాయి మేధా కోచింగ్ సెంటర్ కోటి ఎవరికైతే వన్ నైంటీ ప్లస్ మార్క్స్ వస్తున్నాయో students, one ninety plus marks వస్తున్నాయో వాళ్ళకి మనము గేట్ కోచింగ్ ఫ్రీగా ఇస్తున్నాం, గవర్నమెంట్ పిఎస్యుకి సంబంధించిన కోచింగ్ ఫ్రీగా ఇస్తున్నాం, అదేవిధంగా సిఆర్టీ కోచింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. మళ్ళీ మీరు ఎక్కడా డిస్టర్బ్ కాకుండా మీరు సండేస్ అండ్ పబ్లిక్ హాలిడేస్లో మళ్ళీ మన సాయిమేధ కోచింగ్ సెంటర్ కోటికి రావాలి. కోటికి వచ్చి మీరు ఆల్రెడీ సబ్జెక్ట్ నేర్చుకున్నారు, ఎందుకంటే ఈ సెట్లో మనం రాసిన ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, సెవెంటీ పర్సెంట్ మళ్ళీ మనం బీటెక్లో అవే చదువుతాం, అవిటినే మనం గేట్ ఎగ్జామ్లో కూడా రాస్తాం. కాబట్టి మీరు చాలా ఈజీగా అక్కడ అవలీలగా వాటిని level three, level four, level five bits అవన్నిటిని మేము ఒక మంచి ఎక్స్పీరియన్స్డ్ ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఆధ్వర్యంలో మీకు సండేస్ పబ్లిక్ హాలిడేస్లో కండక్ట్ చేస్తాం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో స్టూడెంట్స్. ఎస్, ఎవరికైతే వన్ నైంటీ మార్క్స్ వచ్చాయో వాళ్ళకి free GATE coaching, free C R T training, free materials కూడా ఇస్తాం. ఇవన్నిటితో పాటు మీకు ఒక స్టైఫండ్ లాగా వన్ ఇయర్ పాటు three thousand to five thousand per month కూడా స్టూడెంట్స్ మీకు ఇస్తున్నాం students. So students one ninety plus టార్గెటే పెట్టేసుకోండి. ఎస్, నేను వన్ నైంటీ మార్క్స్ తెచ్చుకోవడానికి మరి మన సాయిమేధ కోచింగ్ సెంటర్ మీకు ఎల్లుండి నుంచే ఎగ్జామ్స్ స్టార్ట్ చేస్తున్నాం. మీరు ఫస్ట్ ఎగ్జామ్స్లో ఇంజనీరింగ్ పైన ఫోకస్ చేయండి. ఇంజనీరింగ్లో మీకు ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చాయంటే ఖచ్చితంగా మీరు ఆల్రెడీ మీరు మ్యాథ్స్ ఎగ్జామ్, ఫిజిక్స్ ఎగ్జామ్స్ అయినా రాశారు కాబట్టి మళ్ళీ మనము ఇంకా నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఇంకా సిక్స్ మంత్స్ టైం ఉంది కాబట్టి మీరు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాసి వన్ నైంటీ మార్క్స్ని టార్గెట్ పెట్టుకోండి స్టూడెంట్స్. ఎస్, ఒకవేళ మనకు వన్ నైంటీ కాకుండా వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చాయనుకోండి స్టూడెంట్స్, ఇక్కడ నేను ఏవైతే వన్ నైంటీ ప్లస్ చెప్పానో free GATE coaching, free P S C coaching, free C R T training, అదేవిధంగా ఫ్రీ మెటీరియల్స్ ఉంటాయి స్టూడెంట్స్. వీటన్నిటితో పాటు ఇక్కడ కూడా వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి సిక్స్ మంత్స్ పాటు టూ థౌజండ్ టు ఫైవ్ థౌజండ్లో పర్ మంత్ మీకు ఒక స్టైఫండ్ అనేది కూడా ఇస్తాం స్టూడెంట్స్. ప్రతి ఈసీ స్టూడెంట్ ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఎస్, ఒక సాయిమేధ కోచింగ్ సెంటర్, మన సాయిమేధ కోచింగ్ సెంటర్ కోటి ఒక ఆశయంతో వెళ్తున్నాం. మేక్ ఇంజనీర్ మేక్ ఇండియా అని ఒక మంచి ఆశయంతో వెళ్తున్నాం కాబట్టి మీరందరూ వన్ నైంటీ మార్క్స్ తెచ్చుకోవాలి. ఆ వన్ నైంటీ మార్క్స్ తెచ్చుకోవడానికి మీలో ఉన్న టాలెంట్ని మొత్తము మీరు అవతలకి తీయండి. దానికి సంబంధించిన ఎంకరేజ్మెంట్, దానికి సంబంధించిన మీకు ప్రిపరేషన్ స్ట్రాటజీ, దానికి సంబంధించిన టైం మేనేజ్మెంట్, దానికి సంబంధించిన కంటెంట్ డెవలపింగ్ అవన్నీ మన సాయిమేధ కోచింగ్ సెంటర్ కోటి చూసుకుంటూ స్టూడెంట్స్. మీరు చేయాల్సిందల్లా ప్రతి ఎగ్జామ్ను సీరియస్గా రాయండి. అక్కడ ఎక్కడ మీరు మిస్టేక్ చేస్తున్నారో కూడా క్లియర్ చేసుకోండి. మీ టార్గెట్ మాత్రం ఖచ్చితంగా వన్ నైంటీ ప్లస్సే ఉండాలి స్టూడెంట్స్. స్టూడెంట్స్ ఒకవేళ కొంచెం కష్టమయ్యి పేపర్ మీకు ఒక హార్డ్ వచ్చి ఒకవేళ కొంతమందికి వన్ ఫార్టీ ప్లస్ మార్క్స్ వచ్చినాయనుకోండి, వాళ్ళకు కూడా మన సాయిమేధ కోచింగ్ సెంటర్ మీకు ఇక్కడ అవకాశాలు ఇస్తున్నాం. ఏంటి?
ఇక్కడ కూడా ఫ్రీ గేట్ కోచింగ్ ఇస్తున్నాం, ఫ్రీ పిఎస్సి కోచింగ్ ఇస్తున్నాం, ఫ్రీ సిఆర్టీ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం స్టూడెంట్స్. అదేవిధంగా ఇక్కడ కూడా మెటీరియల్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. But one forty plus one eighty plus అనేవి మీరు టార్గెట్లో పెట్టుకోకండి. మీరు వన్ నైంటీ ప్లస్ అని పెట్టుకుంటే ఖచ్చితంగా వన్ నైంటీ ప్లస్కే ట్రై చేయండి. ఏదో ఒక మిస్టేక్ వల్ల, చిన్న చిన్న మిస్టేక్ వల్ల వన్ ఎయిటీలో ఉంటారు. అలాగని నేను వన్ ఫార్టీ ప్లస్ పెట్టుకుంటానైతే పెట్టుకోకండి, వన్ నైంటీ ప్లస్ మీరు టార్గెట్ పెట్టుకోండి. బట్ ప్రతి స్టూడెంట్ని, మ్యాక్సిమం స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో మనం ఇక్కడ వన్ నైంటీ ప్లస్ మార్క్స్ వచ్చినప్పుడు ఈ విధంగా, వన్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చినప్పుడు ఈ విధంగా, వన్ ఫార్టీ ప్లస్ మార్క్స్ వచ్చినందుకు ఈ విధంగా ప్రతి స్టూడెంట్ని ఎంకరేజ్ చేస్తున్నాం. ప్రతి స్టూడెంట్ని అతని గోల్ వైపు తీసుకెళ్తున్నాం. ప్రతి స్టూడెంట్ని అతనికి ఇంత మంచి ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇంత మంచి అవేర్నెస్ ఉంటుంది, దీని తర్వాత ఇన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇన్ని పిఎస్సీలు ఉంటాయి, మినీ రత్న, మహారత్న, నవరత్న, ఇన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉంటాయి, ఇవన్నీ మేము క్లియర్గా ఒక పిక్చర్ అనేది మేము మళ్ళీ మీకు ecet ఎగ్జామ్ రాసినప్పటి నుంచి చెప్తూనే ఉంటాం. సో స్టూడెంట్స్, మీరు ఇప్పుడు మాత్రం ECET two thousand twenty five రాసేంత వరకు ఖచ్చితంగా మీ గోల్ ఒకటే ఉండాలి, వన్ నైంటీ ప్లస్. దాంట్లో ఫస్ట్ గోల్ ఏంటంటే మీరు రాస్తున్న ప్రతి ఇంజనీరింగ్ ఎగ్జామ్ పైన, మీరు రాస్తున్న ప్రతి ఇంజనీరింగ్లో సబ్జెక్ట్ పైన మ్యాక్సిమం సబ్జెక్ట్ మార్క్స్ తెచ్చుకోండి, మ్యాక్సిమం మార్క్స్ తెచ్చుకోండి. మీరు అలా మిక్స్డ్ ఎగ్జామ్స్ రాస్తారు, అలా గ్రాండ్ టెస్ట్ రాస్తారు, తర్వాత నాన్ టెక్నికల్ రాస్తారు, రెండు కాంబినేషన్లో రాస్తారు. కాబట్టి మీరు టైం మేనేజ్మెంట్ పైన ఒక మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి ఫైనల్ ఎగ్జామ్స్లో మీరు చాలా ఈజీగా, స్మూత్గా, ఎలాంటి టెన్షన్ లేకుండా రాస్తారు స్టూడెంట్స్. ఇంకా ఇలాంటి నేను టిప్స్తో పాటు మళ్ళీ నవంబర్లో కండక్ట్ చేసే ఎగ్జామ్స్ ఇవన్నిటి గురించి కూడా మేము ప్రతి వీడియోలో మీకు చెప్పుకుంటూ వస్తాం. Students, E C E electronics and communication ECET two thousand twenty five students, మళ్ళీ చెప్తున్నాను, మనకు సెకండ్ అక్టోబర్ అంటే ఎల్లుండి నుంచి, సెకండ్ అక్టోబర్ ఎల్లుండి నుంచి ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ పైన ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ పైన టాప్ సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఇవి complete offline exams second, third, fourth, fifth రోజు జరుగుతున్నాయి. తర్వాత మళ్ళీ సెవెంటీన్త్ అక్టోబర్ జరుగుతున్నాయి. ప్రతి సబ్జెక్ట్ని మీరు చాలా సీరియస్గా ప్రిపేర్ అయ్యి మ్యాక్సిమం మార్క్స్ మ్యాక్సిమం స్టూడెంట్స్ తెచ్చుకుంటారని ఆశిస్తూ I wish you all the best. Thank you students.